ఇది శివుడికి ఎంతో ఇష్టమైన పువ్వు, అపరాజిత మొక్క అనమాట. ఈ మొక్కని వాటర్ టిన్లో పెట్టాము. ఫస్ట్లో చాలా స్లోగా పెరిగింది, కానీ ఇప్పుడైతే మొక్క చాలా బాగా పెరుగుతుంది. అసలు పూలు కూడా ఎంత బాగా పూస్తున్నాయో. ఇంకో విషయం ఏంటంటే, ఈరోజు మార్నింగ్ నిద్ర లేచేటప్పటికి అసలు ఇంటి చుట్టూరు కూడా మొత్తం మంచు అనమాట. చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఈ పింక్ కలర్ గులాబీ దగ్గర ఒక సాలి గూడు పెట్టింది. అసలు ఎంత బాగా అనిపించిందో నాకైతే. ఈ పక్షులు గూడు పెడుతుంటాయి కదా అవి, ఇవన్నీ చూస్తుంటే అసలు భలే అనిపిస్తుంది. అసలు ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో కూడా తెలియట్లేదు అనమాట. మార్నింగ్ నిద్ర లేవగానే ఇలా మంచు, ఈ బర్డ్స్ చేసే సౌండ్స్, ఈ మొక్కలు చూస్తుంటే ఎంత ప్రశాంతంగా, పాజిటివ్గా, చాలా రిలాక్స్డ్గా అనిపిస్తుందో. ఈ మొక్క పేరేంటో తెలియదు కానీ చాలా బాగా పెరుగుతుంది. మీకు తెలిస్తే కమెంట్స్లో చెప్పండి. నాకెంతో ఇష్టమైన ప్లేస్, నా హ్యాపీ ప్లేస్ ఏదైనా ఉందంటే అది ఈ గార్డెనే. మళ్ళీ కలుద్దాం. బాయ్.